2024 ఎలక్షన్లు అయిపోయినాయి, కూటమి ప్రభుత్వం గెలిచింది, మీ అందరికీ తెలుసు. మొదటి రోజు సచివాలయానికి వెళ్ళినటువంటి మొదటి రోజు నారా chandrababu naidu గారు ఒక 5 సంతకాలు, కీలకమైనటువంటి సంతకాలు చేశారు. అందులో అందరూ సంతోషిస్తుంది, అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు, దానిపైన కూడా సంతకాలు చేశారు. అయితే ప్రతి ఒక్కళ్ళు సంతోషిస్తున్నారు. ఇక్కడ నేను ఒక విషయం అబ్జర్వ్ చేశాను. నాకు కొన్ని విషయాలు నేను కూలంకషంగా తెలుసుకున్న తర్వాత మీకు ఈ వీడియో చేస్తున్నాను. అదేంటయ్యా అంటే, మనకి ఏదైనా సరే బిల్లు ఓకే అవ్వాలి అంటే శాసన మండలి అంగీకారం కావాలి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, 3 రాజధానులు అని చెప్పి ప్రవేశపెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అక్రమం చేస్తున్నారు అని అక్కడ ఆ బిల్లుని పాస్ అవ్వకుండా అడ్డుకుంది తెలుగుదేశం వాళ్ళు. ఎందుకంటే ఈ శాసన మండలిలో ఎమ్మెల్సీలుగా అక్కడ అడ్డుకుంది టీడీపీ వాళ్ళు. ఎందుకంటే అప్పుడు శాసన మండలిలో ఎమ్మెల్సీలు ఎక్కువ మంది ఉంది టీడీపీ గవర్నమెంట్కి. టీడీపీ గవర్నమెంట్కి అక్కడ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, మెజారిటీ ఉన్నారు కాబట్టి ఆ బిల్లుని పాస్ అవ్వకుండా ఆపారు. బట్ ఇప్పుడు ఈరోజు ఈ బిల్లు పాస్ అవ్వాలి అంటే శాసన మండలిలో ఎక్కువ మంది ఉంది. ఎవరికి ఎక్కువ మంది ఉంది? వైసీపీ వాళ్ళు ఉన్నారు ఎక్కువ మంది, 38 మంది ఉన్నారు. 8 మంది టీడీపీ ఉన్నారు. అంటే శాసన మండలిలో బలం వైసీపీ వాళ్ళకు ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భయంకరమైనటువంటి కుట్రకి తెరలేకపోతున్నారు. ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది బిల్లు రూపంలో ఇక్కడికి శాసన మండలికి వస్తే శాసన మండలిలో వీళ్ళందరూ ఆమోదిస్తే మాత్రమే అది బిల్ పాస్ అవుతుంది, లేదు అంటే పాస్ అవుతుంది. అందుకనే మొన్న మీటింగ్ పెట్టి మనం శాసన మండలిలో చూసుకుందాం ఇవన్నీ మాట్లాడటానికి కారణాలు ఇదే. ఇప్పుడు ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అమలు కాకుండా, రద్దు అమలు కాకుండా అడ్డుకోవాలి, ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కొనసాగించేలాగా మనం తీవ్రంగా కష్టపడాలి అని అంతర్గతంగా వాళ్ళ ఎమ్మెల్సీలతో చర్చలు జరుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఇంకా కక్ష తీరినట్లేదు వాడికి. ఏదో రకంగా ఇంకా ఇబ్బంది పెట్టాలి, chandrababu naidu గారికి పేరు రాకూడదు అనే దురుద్దేశంతోనే ఉన్నాడు తప్ప జనాలకి ఉపయోగపడుతుంది అంటే మనం బిల్ పాస్ చేయొచ్చు అనేటటువంటి ఆలోచన లేదు. ఆ ఆలోచన చేసేవాడైతే ఈ రోజు కూడా అతనే ముఖ్యమంత్రిగా ఉండేవాడు. chandrababu ఒకరికి పేరు రాకూడదు, వాళ్ళని నాశనం చేయాలనే ఆలోచనతో ఉన్నాడు కాబట్టే జనాలు చీకొట్టారు. అదే అలా కాకుండా కొనసాగిస్తే జనాలు దైవంగా చూస్తారు. ఎగ్జాంపుల్ చూడండి, chandrababu naidu గారు పసిపిల్లలకి ఇచ్చేటటువంటి, పిల్లలకి స్కూల్కి ఇచ్చేటటువంటి కిట్ల మీద జగన్మోహన్ రెడ్డి పేరు అవన్నీ ఉంటే ఆ పేర్ల గురించి మీరేం ఆలోచించొద్దు, పంపిణీ చేయండి అన్నారు. అంటే ఇక్కడ కక్ష సాధింపు కాదు, రాష్ట్రంలో లాస్ ఉండకూడదు, దానివల్ల నష్టపడకూడదు, ఆర్థికంగా నష్టపడకూడదు. అవి నాశనం చేసాడు అనుకోండి జగన్మోహన్ రెడ్డి పేర్లు ఉన్నాయని, ఇక్కడ లాస్ ఎవరికి? రాష్ట్రానికి లాస్.
అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఆలోచించారు. ఇవన్నీ ఆలోచించారు కాబట్టే ఈరోజు దేవుడయ్యాడు అందరికీ. ఇప్పుడు ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీద జగన్ కుట్ర కొనసాగించబోతున్నాడా అనేది మనకి ముందు రోజుల్లో మనకు అర్థమవుతుంది. ఈ కుట్ర చేయబోతున్నాడు అనేది కూడా కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. Thank you. జై హింద్.